భవిత కేంద్రంలో తల్లిదండ్రుల అవగాహన సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా సాహితీ విద్యా సమన్వయకర్త శ్రీ BRVR Krishnama Naidu, మండల విద్యాశాఖ అధికారిని శ్రీమతి సాయి శైలజ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా సహిత విద్యా సమన్వయకర్త శ్రీ BRVR Krishnam Naidu మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ మరియు విద్యా అభివృద్ధి పథకాలు విద్యార్థుల శ్రేయస్సు కోసం ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయని వివరించారు. తల్లిదండ్రుల భాగస్వామ్యం విద్యార్థుల ప్రగతికి ఎంతో కీలకమని, వారు తమ పిల్లల విద్యా పురోగతిలో చురుకుగా పాల్గొనాలని సూచించారు. అదేవిధంగా సమగ్ర శిక్షా పథకం ద్వారా భవిత కేంద్రంలో అందించబడుతున్న మౌలిక వసతులు, డిజిటల్ లెర్నింగ్, విద్యార్థులకు ప్రత్యేక శిక్షణలు మరియు ఇన్క్లూసివ్ ఎడ్యుకేషన్ వంటి అంశాలపై కూడా విశ్లేషణాత్మకంగా చర్చించబడింది. ఈ సమావేశంలో సమగ్ర శిక్ష SSA ద్వారా transport, escort, reader allowance, home based allowance, అలాగే భవితా కేంద్రంలో ఫిజియోథెరపీ సేవల గురించి, దివ్యాంగ విద్యార్థులకు అందిస్తున్న విద్యా సదుపాయాల గురించి చర్చించడం జరిగింది. విద్యారంగంలో ఇటువంటి సమావేశాలు తల్లిదండ్రులకు అవగాహన పెంచడంతో పాటు పాఠశాల అభివృద్ధికి దోహదపడతాయని అధికారులు అభిప్రాయపడ్డారు. భవిత కేంద్రం ఆవరణలో పచ్చదనం, పరిశుభ్రత కింద కృష్ణం నాయుడు మొక్కను నాటడం జరిగింది. ఈ సందర్భంగా the ల్యూమోస్ స్టోర్ కంపెనీ సహా వ్యవస్థాపకులు తమ మొదటి లాభం నుండి ఒక విశేష కార్యానికి శ్రీకారం చుట్టారు. పరవాడ భవిత కేంద్రంలోని దివ్యాంగ బాలల కోసం ప్రత్యేకంగా భోజనం అందించడమే కాక, తమ సామాజిక బాధ్యతను నిర్వర్తించిన వారు మానవతా విలువలకు నిలువెత్తు ఉదాహరణగా నిలిచారన్నారు. ఈ చర్య అభినందనీయం మాత్రమే కాక యువతలో సామాజిక స్ఫూర్తికి ప్రేరేపణనిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో లూమో store co founders V Krishnavamsi, G Rajasekhar, Y Uma Manideep, T Pavan Kumar దివ్యాంగ విద్యార్థులకు భోజన వసతి కల్పించడం అయింది. ఈ కార్యక్రమంలో భవిత ఉపాధ్యాయులు శ్రీమతి టి కుమారి, శ్రీ జి శ్రీనివాస్, దివ్యాంగులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.